కొండా మురళి దంపతులు ఒకసారి సార్ అయినా కాంట్రవర్సీ కామెంట్స్ చేస్తే మేడం సైలెంట్గా ఉంటారు. మేడం సైలెంట్గా ఉన్నారు అంటే సార్ కాంట్రవర్సీ కామ్, సార్ కామ్గా ఉన్నాడంటే మేడం ఏదో ఒక కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్. సో ఒక మంత్రి పదవి వచ్చినప్పటి నుంచి కూడా కొండ కుటుంబ సభ్యులు ఏదో ఒక కాంట్రవర్సీ కామెంట్ చేయడం విన్నాం. కానీ ఆదిలో అది ప్రతిపక్షాలపైన ఉండే, కానీ రోజులు గడిచే కొద్దీ సొంత పార్టీ పైన మాత్రమే ఫోకస్ చేసి మరీ కామెంట్ చేసే పరిస్థితికి వచ్చింది. మనందరూ కూడా తెలిసిందే, ఏకంగా వరంగల్ జిల్లాకి వెళ్ళి శ్రీహరి పైనే, ఆ కడియం శ్రీహరి పైన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. అసలు ఎంత హీటికెప్పే అంటే వరంగల్ రాజకీయాలు ఏకంగా వరంగల్ వాళ్ళందరూ కూడా ఇక్కడుండే గాంధీ భవన్, హైదరాబాద్కి వచ్చి ఆ గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ ముందు భేటీ అయ్యి వాళ్ళపైనే కంప్లైంట్ చేసే పరిస్థితి. మేబీ ఇక్కడ ఈ సర్దుబాటు కాదేమో, ఇక్కడ వీళ్ళపైన చర్యలు తీసుకోలేరేమో అనే అనుమానంతో ఏకంగా మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిండ్రు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అని. సీన్ కట్ చేస్తే ఇప్పటి వరకు కొండా దంపతులపైన ఎటువంటి చర్యలు లేవు. సో ఇది నేను చెప్తుంది కాదు, ఇప్పుడు వరంగల్ రాజకీయాలను హీట్ ఎక్కియడం అండ్ దాంతోపాటు అసంతృప్తికి కారణం అవ్వడం కూడా ఇదే రీజన్.